హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మార్నింగ్ అయితే మా వారు కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. నేను ఇక్కడ బీరకాయ అయితే తీయగా చేస్తున్నాను కర్రీ. ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు.
వీడియో మొత్తం మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్
ఈ రెసిపీ అయితే తప్పకుండా మీకు నీట్గా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశానండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే నేను ఫస్ట్గా అయితే బీరకాయ తీసుకొని దీనికైతే బొబ్బరైతే తీసేసానండి. అంటే అన్నీ ఒకేసారి బొబ్బరి తీసేసుకున్నాను. ఈ తొక్కుతో మీకు లాస్ట్ టైం అయితే చూపించాను కదండి, దీంతో చట్నీ ఎలా చేయాలి అనేది. ఇప్పుడైతే మొత్తం తీసేసాను. ఇవి ఫ్రిడ్జ్లో కూడా నేను కట్ చేసి స్టోర్ చేసుకుంటాను. లేదు అని అంటే ఇది మొత్తం వాడిపోయి లోపలంతా పాడైపోతుందండి. అందుకోసం అయితే మొత్తం బాబుకు కూడా ఒక బాక్స్లో అయితే ఇలా కట్ చేసేసుకొని పక్కన తీసి పెట్టేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back me YouTube Sirivlogs. ఇక్కడ ముందుగా అయితే బీరకాయ అంతా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసిన తర్వాత ఇలా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్ టమోటా ఫ్రై చేసుకున్నానండి.
చేయకున్నాను.
2 ఆనియన్స్ తీసుకున్నాను చిన్నవి, అలాగే 2 టమోటాస్ అయితే తీసుకొని ఫ్రై చేశాను. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కడిగి పెట్టుకున్న బీరకాయనైతే వేసేసుకున్నాను. ఈ ముక్కలనైతే వీటిలన్నిటినీ కలుపుతూ ఫ్రై చేయాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటుండగా ఇది కూడా కొంత కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే అర టీ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ ఈ పసుపు వల్ల ఈ బీరకాయ అనేది తొందరగా మగ్గిపోతుంది, మనకు తొందరగా కూడా బాయిల్ అయిపోతుంది. ఈ పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
దీనిలో
కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, నేను ఇక్కడైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో యాడ్ చేసేసాను. దీనికైతే అల్లం అయితే యాడ్ చేయలేదండి నేను, ఓన్లీ ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు 4 తీసుకొని దంచుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా ఒకసారి కలుపుకొని దీనిలోకి సరిపడినంత ఇక్కడ కారం అయితే వేస్తున్నానండి.
కారం వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అంతా అయితే కలిసిపోతుందండి. ఇలా కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ అదంతా చూసుకొని మళ్ళీ చెక్ చేసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇదైతే ఇక్కడ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం పులుసు ఉండాలని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకొని దీన్ని మళ్ళీ ఇంకొక కొంతసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాత మనకు బీరకాయ తీయగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి వేసుకున్నామంటే చాలా సూపర్ ఉంటుంది. ఇది ఫైనల్లీ ఇలా అయితే వచ్చేసిందండి beerakaya curry. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అన్నంలో మిక్స్ చేసుకొని కలుపుకుంటే సూపర్ ఉంటుందండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా తినడమే. నాకైతే చాలా సూపర్ అనిపించిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.